మంచి ఆహారము తినాలి. ఇవన్నీ తిని సంతోషంగా ఉండాలి. సంతోషం ఎప్పుడు ఉంటుంది? తృప్తిగా భోంచేసినప్పుడు సంతోషం ఉంటుంది. ఉప్పు లేని కూర ఎలాగా ఉంటుంది? చప్పగా ఉంటుంది. ప్రభు ఏమన్నారు? ఉప్పు నిస్సారమైతే దేనికి పనికి వస్తుంది? అది కాలుతో తొక్కి వేయబడటానికి పనికి వస్తుంది, దేనికి పనికి రాదు. కనుక అన్నపానములు పుచ్చుకొనుచు, నిజముగా ఎవరైతే అన్నపానములు పుచ్చుకుంటారో, ఉప్పు కారాలు వేసుకొని శుభ్రంగా తృప్తిగా భోంచేస్తారో, దేవుడు అది వారికి ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. ఆ భోజనం చేయని వారికి తృప్తికరమైనటువంటి భోజనం ఎవరైతే చేయరో వారికి దేవుడు ఏ బహుమానము కూడా ఇవ్వలేదు. అదే గొప్ప ఆరోగ్యం ఇవ్వటమే. మంచి ఆరోగ్యం ఎవరైతే కలిగి ఉంటారో, ఆరోగ్యము కలిగిన వారే సుఖంగా నిద్రపోతారు. Praise the lord, హల్లెలూయా. ఆరోగ్యం లేదనుకోండి, తలనొప్పిగా ఉంటే మరి ఎలా నిద్ర పడుతుందా? నిద్ర పట్టదు. కడుపులో నొప్పిగా ఉంటే నిద్ర పట్టదు. కాళ్ళు పీకుతూ ఉంటే, కొంతమంది కాళ్ళు ఊరికే పీకుతూ ఉంటాయి, ఇంక నిద్ర ఎక్కడ పోతారు వాళ్ళు? జాలు నొప్పులండి, కాళ్ళు నొప్పులండి, నిద్ర పట్టడం లేదండి, నిద్ర పట్టదు. ఎవరైతే ఏ నొప్పులు లేకుండా శుభ్రంగా సుఖంగా తృప్తిగా భోంచేసి చక్కగా నిద్రపోయి మళ్ళా వేకుజామున లేచి ఎవరైతే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటారో నిజముగా దేవుడు ఆ కుటుంబానికి గొప్ప బహుమానం ఇచ్చినట్లే. అదే ఆశీర్వదింపబడిన కుటుంబం అంటే. సమస్యలు ఉన్నాయనుకోండి, నిద్ర పట్టుదా? నిద్ర పట్టదు. సుఖమైన నిద్ర పట్టదు. మరి నిద్ర పట్టాలంటే కొంతమంది స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, కొంతమంది మరేదో పుచ్చుకుంటారు. అది లేకపోతే నిద్ర పట్టదండి. ఏమీ లేకుండా ఎవరైతే నిద్రపోతారో దేవుడు వారికి గొప్ప బహుమానం వాళ్ళకి ఇచ్చినట్లే. అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరైతే తృప్తిగా సంతోషంగా ఆనందంగా చక్కగా నిద్రపోతారో ఆ కుటుంబము దేవుని చేత ఆశీర్వదింపబడిన కుటుంబము. Praise the Lord, హల్లెలూయా. ఆశీర్వదింపబడిన కుటుంబం మాత్రమే చక్కగా నిద్రపోతుంది. Praise the Lord, హల్లెలూయా. తర్వాత లూకా సువార్త 12వ అధ్యాయము 13 నుంచి 21 వరకు మనందరికీ తెలుసు. ఒక యేసు ప్రభు వారు ఒక ఉపమానము చెప్తారు అక్కడ. అదేమిటంటే, మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఏ విధమైన లోభమునకు చోటివ్వక. లోభము అంటే పిసినారితనం. లోభము అంటే పిసినారితనం. అంటే ఎవరికి సహాయము వాళ్ళు చేయరు, ఎవరికి సహాయం చేయరు. అంతా వాళ్ళకే కావాలి, అంతా వాళ్ళకే వాళ్ళది వాళ్ళకే కావాలా, ఇతరులది కూడా వాళ్ళకే కావాలి. అందుకే దేవుడు అంటాడు, అలాగా మీరు ఉండకుండా ఉండటానికి మీరు జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. ఒకని కలిమి విస్తరించుట చేత వాని జీవమునకు మూలము కాదనెను. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. అంటే ఆస్తి, ఐశ్వర్యము, సంపద ఉన్నంత మాత్రమున కలిమి బాగా, అంటే ఆస్తి బాగా విస్తరిస్తుంది. ప్రతి వారము, ప్రతి నెల, ప్రతి సంవత్సరము విస్తారంగా కొంటానే ఉన్నారు. పొలములు, భూములు, స్థలాలు, ఇళ్ళు, బంగారము, వెండి కనిపించిందల్లా కొంటానే ఉన్నారు. దాని వలన జీవము కలుగదు. అవి మనిషికి జీవాన్ని ఇవ్వవు, ప్రాణాన్ని ఇవ్వవు, సంతోషాన్ని ఇవ్వవు, ఆనందాన్ని ఇవ్వవు, సమాధానమును ఇవ్వవు అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఒకని కలిమి విస్తరించుట చేత వానికి జీవము కలగదు. కనుక దేవుడు నీ యొక్క కలిమిని విస్తరింపజేసినప్పుడు, దేవుడు విస్తారమైనటువంటి దీవెనలు నీ కుటుంబానికి అనుగ్రహించినప్పుడు, అప్పుడు నువ్వేం చేయాలంటే లోభితనంగా ఉండకూడదు అంటున్నాడు. ఎలాగా ఉండకూడదు? పిసినారితనంగా ఉండకూడదు, లోభితనంగా ఉండకూడదు. దేవుడు నిన్ను ఆశీర్వదించిన కొలది, దేవుడు నిన్ను అభివృద్ధి పరచిన కొలది, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉన్నతమైనటువంటి సమృద్ధిని బట్టి నువ్వేం చేయాలంటే అనేక మందికి నువ్వు సహకారిగా ఉండాలి. అంతేగాని దాన్ని ఎలాగా దాచిపెట్టుకోవాలి, ఏ బ్యాంకులో దాచిపెట్టుకోవాలి, ఏ పోస్ట్ ఆఫీసులో దాచిపెట్టుకోవాలి, ఎవరికి వడ్డీలకు ఇవ్వాలి, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని వాటి గురించే నువ్వు ఆలోచించుకుంటూ ఉంటే, వాటి గురించే ఆలోచించుకుంటూ ఉంటావు. ఉంటే ప్రభు అంటున్నాడు, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణమును అడుగుచున్నాడు. ఇవన్నీ ఏం చేసుకుంటావు? ఇవన్నీ కూడా ఏం చేసుకుంటావు? కింద యేసు ప్రభు వారు అదే ఉపమానము చెప్తూ ఉన్నాడు. ఏం ఉపమానం చెప్పారు? ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందు నన్ను కొనెను. అనుకున్నాడు, ఇంకా కట్టలేదు, కొట్లు విప్పను లేదు, ఎక్స్టెండ్ చేయలేదు. ఉన్న ఇల్లు ఉన్న ఇల్లుగానే ఉంది. ఈ ఇంటిని నేను ఎక్స్టెండ్ చేస్తాను, ఇంకో 2 రూములు కట్టుకుంటాను, ఇంట్లో నుంచి పైకి డూప్లెక్స్ కట్టిస్తాను, డూప్లెక్స్లో బెడ్రూమ్స్ ఉంటాయి, కింద డైనింగ్ హాల్ ఉంటుంది, కింద ఒక వంటగది ఉంటుంది, పైన ఒక వంటగది ఉంటుంది, అక్కడ బీరువా ఉంటుంది, ఇక్కడేమన్నా మరొకటి ఉంటుంది అని అనుకుంటున్నాడు. దేవుడు ఇచ్చాడు సంపద. ఆ ఇచ్చిన సంపదని ఎక్కడ ఏ విధంగా దాచుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలని మనసులో ఆలోచించుకుంటున్నాడు. ఇంకా కట్టను లేదు, బిల్డింగ్ ఏమి కట్టలేదు, బెడ్రూమ్లు ఏమి కట్టలేదు, అందులో ఫర్నిచర్ ఏమి కూడా కొనలేదు. అనుకుంటున్నాడు, ఆలోచించుకుంటున్నాడు, ఆలోచించుకుంటూనే అనుకుంటున్నాడు తన మనసులో, నా మనసా, నా ప్రాణమా, నువ్వు తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషపడము అని తనలో తాను అనుకుంటున్నాడు. అప్పుడు అయితే దేవుడేమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను. నీవు సిద్ధపరిచినవి ఎవరవుతాయి? దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను. మన ఆలోచనలు, మన సొంత ఆలోచనలు అయితే ఇలాగనే ఉంటాయి. ఎలాగా? దేవుడు మనల్ని ఆశీర్వదించిన తర్వాత అక్కడ పెట్టుకుందాం, ఇక్కడ పెట్టుకుందాం, అది ఎక్స్టెండ్ చేద్దాం, ఇది ఎక్స్టెండ్ చేద్దాం, అది కొనుక్కుందాం, ఇది కొనుక్కుందాం, అక్కడ దాద్దాము, ఇక్కడ దాద్దాం అని అనుకుంటావు. కానీ దేవుడు నిన్ను ఆశీర్వదించిన తర్వాత ఆ ఆశీర్వాదములు నీకు ఇచ్చినటువంటి నీ దేవుణ్ణి నువ్వు ఆలోచన అడగాలి. యేసయ్యా, నువ్వు నన్ను ఇంతగా హెచ్చించావు, ఇంతగా ఆశీర్వదించావు, ఇంతగా సమృద్ధినిచ్చావు, దీన్ని ఏం చేయమంటావు?
దీన్ని ఎలా చేయాలి, దీన్ని ఏం చేయాలి అని ప్రభు దగ్గర నువ్వు ఆలోచన అడగాలి. అప్పుడు ప్రభు నీకు సమయోచితమైనటువంటి ఆలోచన ఇస్తాడు. ప్రభు ఆలోచన కొరకు నువ్వు కనిపెట్టాలి. కానీ నీ సొంత ఆలోచన ప్రకారం నువ్వు చేస్తే చివరికి దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ కూడా పోతాయి, వెళ్ళిపోతాయి. తూర్పు గాలి వీస్తుంది, తూర్పు గాలి వీస్తే వడగాలి దోలుతుంది, ఆ వడగాలికి అన్నీ కూడా ఎండిపోతాయి. వడగాలి దోలితే అన్నీ ఎండిపోతాయి కదా, ఎండిపోతాయి కదా. ఎర్ర సముద్రం ఎలాగా దేవుడు ఎర్ర సముద్రాన్ని ఎలాగా రెండు పాయలుగా చీల్చాడు? ఆ రాత్రంతా కూడా తూర్పు గాలి తోలింది. అంటే మహాభయంకరమైనటువంటి వేడి గాలి. ఆ వేడి ఆ తూర్పు గాలికి సముద్రము రెండు పాయలుగా చీలిపోయింది. ఆరిన నేల మీద దేవుని బిడ్డలు అందరికీ వెళ్ళిపోయారు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదములు ఏ విధంగా వాటిని మనం ఉపయోగించుకోవాలో దేవుని సన్నిధిలో మనం దేవుని యొక్క ఆలోచన మనల్ని అడిగితే దేవుడు ఆలోచన ఇస్తాడు. దేవా యేసయ్యా, ఇంతగా నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించావు, ఇంతగా నా బిడ్డలను ఆశీర్వదించావు, ఇంతగా నా ఉద్యోగాన్ని ఆశీర్వదించావు, నా వ్యాపారం అభివృద్ధి పరిచావు, ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, ఏపాటి వాడను అని మనల్ని మనము తగ్గించుకొని, దేవా యెహోవా, ఈ హెచ్చించినదంతయు నీ దృష్టికి కొంచెముగా ఉండునట్లు, కొంచెముగా ఉండునట్లు నన్ను ఆశీర్వదించమంటాడు దావీదు మహారాజు. 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనంలో ఆ విధంగా అంటాడు. నువ్వు నన్ను ఎంతగా హెచ్చించావో అదంతా నీ దృష్టికి కొంచెముగా ఉంది. గొర్రెల దొడ్డిలో గొర్రెల మందలను కాచుకున్నటువంటి దావీదుని సింహాసనం మీద కూర్చుండబెట్టినప్పుడు దావీదు పలుకుతున్నటువంటి మాటలు అవి. అంతేగాని నేను సింహాసనం మీద కూర్చున్నాను కదా, మీరు ప్రజలు ఇజ్రాయేలీయులారా, మీరు వెండి బంగారములన్నీ మీరు తీసుకురండి అని వాళ్ళందరూ వెండి బంగారములు తీసుకురమ్మనమంటే అదంతా తీసుకొని దావీదు దాచుకోలేదు. దావీదు ఇశ్రాయేలీయులని, దేవుని ప్రజలని బంగారమును వెండిని తీసుకురమ్మనమన్నాడు. దేన్ని తీసుకురమ్మనమన్నాడు? తానేదో ధరించుకోవడానికి తీసుకురమ్మనలా, దేవుని మందిరమును కట్టుటకు, దేవుని మందిర నిర్మాణమునకు కావలసినటువంటి విస్తారమైనటువంటి వెండిని బంగారమును కొట్లు నిండా కూడా నింపాడు. దేవుని కొరకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం, దేవుడిచ్చినటువంటి సంపద దేవుని కొరకే ఖర్చు పెట్టాలని, దేవుని కొరకే వాటిని సమర్పించుకున్నాడు దావీదు మహారాజు.
మనం కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది కూడా దేవుని నామకు మహిమకరముగానే మనము జీవించాలి. కానీ ఆ ఆస్తిని బట్టి, సంపదను బట్టి మనము గర్వపడకూడదు. ఎటువంటి అతిశయము కూడా మనలోనికి రాకూడదు. ఈ వ్యక్తి అయితే, ఈ ధనవంతుడైతే అతిశయపడుతున్నాడు, ముందుగా అతిశయపడుతున్నాడు. నీ కొట్లు విప్పుతాను, కొత్త గదులు కట్టిస్తాను, వాటి నిండా నింపుతాను, నింపేసి నా ప్రాణమా ఇన్ని తరములు తిన్నా కూడా తరిగిపోదు ఆస్తి, నా ప్రాణమా నువ్వు తినుము, సుఖించుము, సంతోషించుము అని తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. తనలో తను ఆలోచించుకుంటున్నాడు, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అని. ఆయన ఆలోచించుకునే లోపే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను. మరి నీ ఆలోచనలు ఏమైపోయినాయి? నీ ఆస్తి ఏమైపోయింది? ఆ కొట్లు ఏమైపోయినాయి? ఆ ధాన్యం ఏమైపోయినాయి? ఆ సంపద ఏమైపోయింది? నువ్వేదో సుఖపెడతాను అనుకున్న ప్రాణమా సుఖించుము, తినుము, త్రాగుము అన్నావే, ఏం తింటావు ఇప్పుడు? ఏం త్రాగుతావు ఇప్పుడు? ఏం సుఖిస్తావు ఇప్పుడు? ఏం సంతోషపెడతావు? ఏమైపోయింది? అన్నీ కూడా ఒక కలలాగా అలాగా వచ్చేసి అలాగా వెళ్ళిపోయినాయి. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రభు దేవుని ఎడల ధనవంతుడు కాక, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే ఉండునని చెప్పాను. దేవుని కొరకు మనము ధనవంతులు కావాలి, అంతేగాని మన కొరకు మనము ధనవంతులము కాకూడదు. దేవుని కొరకు మనము ధనవంతులమైతే దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు మన కుటుంబంలో చేసిన ప్రతి ఆశీర్వాదములకు కూడా ఆ మహిమ దేవునికి మనము చెల్లించాలి. దేవా నీవిచ్చావు. యోబు ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాడు, అంతా యెహోవాయే అన్నాడు. మనము కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది కూడా ఆ మహిమంతా కూడా ప్రభువుకే మనం ఇవ్వాలి. ఆయన ఆలోచన ప్రకారమే మనము నడవాలి, ఆయన ఆలోచన ప్రకారమే మనము జీవించాలి. అప్పుడు దేవుడు సమృద్ధిలో నుంచి సర్వ సమృద్ధిలోనికి మనల్ని, మన కుటుంబాన్ని నడిపిస్తాడు. అప్పుడు మన కుటుంబంలోని వారందరూ కూడా, 127వ దావీదు కీర్తన 3వ వచనం చదవండి. 128 చదవండి. 128వ కీర్తన.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి
ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు.
వారి త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కల వలె ఉందురు.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదింపబడును.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడును. ప్రభువు చేత ఆశీర్వదింపబడిన కుటుంబము ఎలాగా ఉంటుంది? ఎలాగా ఉంటుంది? భోజనపు బల్ల దగ్గర, డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూడా, కుటుంబంలో ఉన్న అందరూ కూడా చక్కగా కూర్చొని సంతోషంగా ఆనందంగా చిన్న ప్రార్థన చేసుకొని తృప్తికరంగా భోంచేస్తారు. భోంచేసిన తర్వాత సంతోషంగా హ్యాపీగా నిద్రపోతారు. ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితము వలన సుఖమనుభవించుట దేవుడిచ్చు బహుమానమే. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనపు బల్ల దగ్గర అందరూ కూర్చొని శుభ్రంగా భోంచేయటానికి దేవుడిచ్చిన ఆ గొప్ప అవకాశమే గొప్ప బహుమానం. ఆ బహుమానం అందరికీ ఉండదు. ఇంట్లో చాలామంది ఉంటారు, అందరూ ఒకేసారి భోజనము చేయరు. కొందరు ఒకసారి తింటూ వెళ్ళిపోతారు, ఇంకొకరు ముందు తిని వెళ్ళిపోతారు, వాళ్ళు ముందు వెళ్తారు, వీళ్ళు వెనకమాల వెళ్తారు. ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు తింటారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, ఎప్పుడు పనుకుంటారో తెలియదు, ఎప్పుడు లెగుస్తారో. అలా ఆశీర్వదింపబడిన కుటుంబం అలాగా ఉండదు. ఎలాగా ఉంటుందంటే, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కల వలె ఉందురు. మన భోజనపు బల్ల దగ్గర మనందరము కూడా తృప్తిగా కలిసి భోజనము చేయాలి. అటువంటి కుటుంబము ఆశీర్వదింపబడినటువంటి కుటుంబం. ఏ కుటుంబం అయితే అందరూ కలిసి ఏక మనస్సుతో అందరూ కలిసి మెలిసి ఉంటారో ఆ కుటుంబము ఆశీర్వదింపబడిన కుటుంబము. అంటే ఆ కుటుంబానికి దేవుడు ఆశీర్వాదం అనేటువంటి గొప్ప బహుమానము ఆ కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. అదే దేవుడిచ్చేటువంటి గొప్ప బహుమానము. Praise the lord. కనుక లోభితనాన్ని మానివేయాలి, లోభితనాన్ని మానివేయాలి. దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించినప్పుడు ఆ సమృద్ధి దేవుడే మనకు అనుగ్రహించాడని దేవుని నామమునే మనము మహింపరచాలి. ఆ సమృద్ధి దేవుని కొరకే మనము దానిని వినియోగించాలి. అప్పుడు దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మన భోజన బల్ల చుట్టూ కూడా అందరూ కలిసి భోజనం చేస్తారు. అదే దేవుడు ప్రతి కుటుంబానికి ఇచ్చేటువంటి గొప్ప బహుమానము. Praise the lord.
ఆ బహుమానము మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలు ప్రభు వినికిడిలో ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. అన్నగారు ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం.